డబ్బులు విడుదల చేయడం అనేది జరిగింది. అయితే ప్రభుత్వం అనేది మనకు యాసంగి, గత యాసంగిలో ఎలా నిధులు విడుదల చేసిర్రో ఈ యొక్క డిసెంబర్ 23 నుండి 2 ఎకరాల వరకు అయితే నిధులు విడుదల చేయడం అనేది జరుగుతుంది అన్నమాట. రైతు భరోసా ఎట్టకేలకైతే ప్రభుత్వం అనేది డేట్ అయితే ఫిక్స్ చేయడం అనేది జరిగింది. సో ప్రతి ఒక్క రైతు సోదరికి షేర్ చేయాల్సిన వీడియో అన్నమాట. Beneficiary లిస్టులకు సంబంధించి కానివ్వచ్చు, ఇప్పటికే చూసుకున్నట్లయితే శాటిలైట్ సర్వే అనేది కూడా జరిగిన తర్వాత రైతు భరోసా అన్నమాట. శాటిలైట్ సర్వే అనేది జరుగుతుంది. ఎలా ఈ యొక్క సర్వే సంబంధించి కూడా ఈ యొక్క అరువులు అనేది అయితే తేల్చేస్తారు అనే విశేషాలకు వెళ్ళినట్టయితే, శాటిలైట్ సర్వే అనేది అయితే చూసుకున్నట్టయితే మనకు ఈ యొక్క పచ్చగా భూములు కనబడతాయో, ఈ యొక్క గ్రీనిష్ వచ్చేసి అంటే మన యొక్క పంట పొలాలలో సాగు చేస్తున్న వారందరూ కూడా ఒకసారి అయితే గమనించాలన్నమాట. ఇప్పటి వరకు మీది ఏదైతే బీడు భూములు ఉంచారో, అంటే నీళ్లు నిల్వలేక కానివ్వచ్చు, నీళ్లు వెళ్ళక కానివ్వచ్చు, అంటే బీడు భూములు ఉంచారో మీరు అందరు కూడా ఏదో ఒక వచ్చేసి పంట వేయాల్సి ఉంటుందన్నమాట. లేదా చూసుకున్నట్టయితే ప్రభుత్వం అనేది అయితే దానికి రైతు భరోసా అనేది అయితే పూర్తి స్థాయిలో నిలిపివేయడం జరుగుతుందన్నమాట. అయితే నేటి నుంచి ప్రజాపాలన ఉత్సవాలు అన్నమాట. ఈ రోజుతో ప్రభుత్వం వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఏర్పడి 2 ఏళ్ళు అయితే పూర్తి కానున్న నేపథ్యంలో నేటి నుంచి 6 రోజుల పాటు పలు ఉమ్మడి జిల్లాలో ప్రజాపాలన ఉత్సవాలు అయితే నిర్వహించనుంది. ఇవాళ ఉమ్మడి మహబూబ్ నగర్ లో మక్తలలో వచ్చేసి ఈ యొక్క వేడుకలు అనేవి అయితే జరుగుతున్నాయట. సీఎం రేవంత్ ముఖ్య అతిథిగా హాజరైతే కానున్నారు. అలాగే మరోవైపు రాష్ట్ర అభివృద్ధి కానివ్వచ్చు, అలాగే రైతు భరోసా సంబంధించి పలు పథకాలకు సంబంధించి అయితే ఇప్పుడు వచ్చేసి అయితే మనకు చర్చించారన్నమాట. ఎందుకంటే రైతు భరోసా డబ్బులకు సంబంధించి అయితే ఇప్పుడు వచ్చే ఎన్నికలు ఏవైతే ముగుస్తున్నాయో, ఇప్పుడు ఈ యొక్క ఎన్నికలు అయితే ఉన్నాయో ఎలక్షన్ కోడ్ అయితే అమల్లో ఉందన్నమాట. సో ఈ యొక్క ఎలక్షన్ కోడ్ తర్వాత మనకు డిసెంబర్ 15 వచ్చేసి ఎలక్షన్ కోడ్ అనేది కూడా ఆ రోజే అయిపోవడమే జరుగుతుంది. సో ఆ రోజు సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించి కూడా ముగుస్తున్నాయి అన్నమాట. సో ఈ నెల 23న చూసుకున్నట్టయితే రైతు భరోసా పథకానికి సంబంధించి అయితే ఈ యొక్క ఏవైనా మనకు పక్కా క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నదన్నమాట. ఆ రోజు నిధులకు సంబంధించి కానివ్వచ్చు, నిధులు సేకరణకు సంబంధించి కానివ్వచ్చు, రైతు భరోసా విశేషాలకు సంబంధించి ఈ 10 ఎకరాల వరకు వచ్చేసి కటాఫ్ పెట్టారన్నమాట. సో రైతు భరోసాకు సంబంధించి ఇప్పటి వరకు అయితే ఎలాంటి డేట్స్ సంబంధించి కానివ్వచ్చు, డేట్స్ అనేది వచ్చేసి కూడా ప్రకటించకపోవడంతో రైతులు ఆరోపిస్తున్నారన్నమాట. ప్రజాపక్షాలు కానివ్వచ్చు, అలాగే ఇప్పటి వరకు రైతు భరోసా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎకరానికి సంవత్సరానికి 10,000 చొప్పున ఏటా 2 విడతలు ఇచ్చింది. కాంగ్రెస్ సర్కార్ వచ్చి డిసెంబర్ 2 అయితే వచ్చేసి కూడా ఈ 2 ఏళ్ళు అయితే పూర్తవుతుంది అన్నమాట. ఇప్పటికీ రైతు భరోసా సంబంధించి ఒక్క విడత నిధులు అయితే జమ కాలేదన్నమాట, విడుదల అయ్యలేదు. అంటే ఈ యొక్క యాసంగి సీజన్ సంబంధించి వచ్చేసి కూడా ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఇంకా నిధులు విడుదల కాలేదన్నమాట. సో ఎలక్షన్స్ ఉన్న నేపథ్యంలో, ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో రైతు భరోసా డబ్బులు అనేవి అయితే విడుదల కావన్నమాట. సో రైతులు ఒకసారి అయితే ఈ యొక్క విషయాన్ని అయితే గమనించి రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే వారు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. శాటిలైట్ సర్వే అనేది అయితే జరుగుతున్నట్లయితే తెలుస్తుంది అన్నమాట. సర్వే అనేది కూడా తర్వాత చూసుకుంటే రాష్ట్రంలో రైతు భరోసా నిధులు విడుదల అవుతాయి.